ఈరోజైతే అందరికీ నమస్కారం. నేను మీ FARMAR SHIVA. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అక్కడ పాము ఉంది చూసాను లేదా? ఆ కళ్ళు చూడండి, నేలక చూడండి. అది ఎక్కడ మా పొలంలో ట్యాంక్ దగ్గర ఒక బొక్కలో చొచ్చుకుపోయింది. మా కాళ్ళ వచ్చేసి నాన్న ఉలిక్కి పడి కుప్పు సిగినాను. ఏంద్రా బాబు మైండ్ బ్లోయింగ్ అనుకున్నా. కళ్ళు చేదర మా మైండ్ బ్లో, అంత భయం పెట్టేసింది పాము. చాలా రోజుల నుంచి కనబడటం లేదు ఎవరికి, నాకు ఒకరికి కనబడుతుంది. మా ఇంట్లో చెప్తే అసలు పోవడం లేదని చెప్పినాను, ఏ లేదన్నారు. అందుకోసం వీడియో మీకు అందరు చూడాలని బాగా గమనించండి. అక్కడ అట్లా ఉంది చూడండి, చూస్తేనే నాకు భయం వేసింది. ఏంటంటే అట్లే వీడియో తీసాను, ఇట్లా అక్కడ పోవటంలో మీకోసమే అన్ని దగ్గర వీడియో తీసిన దగ్గర ఉంది పాము. నాకు అది చాలా చాలా భయం వేస్తున్నారు. ఇంత పాములు చూడండి నాకు భయం వేస్తుంది. చిన్న చిన్న పాములు భయపడతాను, సంప్రదాయానికి పగ. ఈ వీడియో మిస్టేక్ ఉంటే క్షమించండి. అలాగే మీ ఈ వీడియో మిలియన్ పోవాలని కోరుతున్నాను. ఆ బొక్కలో ఈ పెద్ద చిన్న ఈ కింద కనబడ ఆ బొక్కలో అయితే ఆ బొక్కలో నుంచి ఆ బొక్కలోకి పోయింది. ఎంత క్లియర్గా కనబడుతుంది. నా ఫ్రెండ్స్ చూపిస్తే ఏ అసలు లేదు అక్కడ ఊగుద్దాం చెప్తున్నా అంటున్నారు. అన్న నాకేం చెప్పేకేం ఇది కాదు, నేను మీకు ఈ కెమెరా తీసి ఇంత పెద్ద పాము ఉంది, ఇటు నేలక ఉంది, బయటికి రావటం లేదు అని చెయ్యి కూడా చూపిస్తున్నా. అక్కడ ఉంది, ఏళ్ళు కూడా చూపిస్తున్నా, అక్కడ ఉంది, అక్కడి నుంచి పెద్దగా ఉంది. కానీ సిమెంట్ వేసి రాళ్ళు వేసి అంతా చూసినా అది బొక్కలాగా ఎలా పడుకుంది పడుకోయింది. ఇక్కడ కింద ఉంది కదా, ఆ బొక్కలోంచి ఆ పెద్ద బొక్కల నుంచి కనబడుతుంది. ఈ పెద్ద బొక్కలు ఎంత ట్రై చేశాను వీడియో తీసాను కనబడుతుంది చూసినా కనబడలేదు. నెక్స్ట్ కథ మళ్ళీ బాయ్ ఉంటా నెక్స్ట్.